Hi friends, welcome to Swapna Swamy Vlogs. అందరు మంచిగా, మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ ఈవినింగ్. అంటే పొద్దున వస్తుంది కాబట్టి గుడ్ మార్నింగ్ అందరికీ. అయితే మేము ఏడికి పోతున్నాం అంటే ఇప్పుడు కొండపోచమ్మ డ్యామ్ పోతున్నాం. నాని పాప కోసం ఇక్కడ చౌరస్తా దగ్గర వెయిట్ చేస్తున్నాం. ఆమె బస్ రాలే ఇంకా. ఆమె బస్ వచ్చినాక ఆమెను కూడా తీసుకుపోదామని. మేమందరం నలుగురం వెనకనే ఉన్నాం. మరి ముంగట ఓలూరు బండి ఎట్లా పోతుందని షాక్ అవుతారా? రైట్, షాక్ అవుతారు. ముంగట చందు ఉండు, అటు పక్కన సంపూర్ణ ఉంది. అయితే ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చారు కదా, ఇక వాళ్ళకు కూడా డ్యామ్ చూపిద్దాం. ఇక్కడ డ్యామ్ చూసి ఇక మేము కూడా చాలా రోజులు అవుతుంది కదా డ్యామ్ చూద్దామని చెప్పేసి అనుకున్నాం. అందుకని చెప్పేసి ఇక్కడ ఆగినాం. ఇక్కడ ఇక నాని పాప ఇక్కడనే పక్కన ఊర్లో ఉందట. అడిగి వచ్చిన తర్వాత ఆమెను కూడా తీసుకొని అటు నుంచి అటే వెళ్ళిపోవాలి. నిన్ననేమో స్కూల్కి వెళ్ళి తీసుకుపోయినాం డైరెక్ట్. ఈ రోజు ఏమో చౌరస్తల మీకు ఎత్తుకుపోతున్నాం. ఆమె నిన్న డ్రెస్ తీసుకొచ్చినాం కానీ ఇలా డ్రెస్ కూడా లేదు, డైరెక్ట్ స్కూల్ డ్రెస్ మీద పోవాలి. ఇక రేపు హాలిడే ఉంటుంది కాబట్టి ఆమెకు, అంటే స్కూల్ హాలిడే అయితే లేదు.
డ్రెస్ డ్రెస్ ఉతుకోకుండా ఏం కాదు.
డ్రెస్ ఎత్తుకోకుండా ఏం కాదు ఇక, రైట్. అవును,
ఏ కాదు,
డ్రెస్
ఉతుకుతాం చందు.
ఎందుకు?
అంటే ఈ రోజు ఎట్లా ఉతకము, రేపు ఉతుకుతాము.
రైట్, వస్తుంది బస్సు కూడా. ఆమెను తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కొండపోచమ్మ డ్యామ్ పోదాం ఇక.
ఈ నుంచి కొట్టుకుంటూ వస్తాడు. చేతులు. అలా.
Bye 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 bye. Video తీస్తున్నా నిలవంగానే కదా. Bye bye.
అందరు చూసి ఎట్లా వస్తుంది చూడు.
బాయ్ చెప్పురా వాళ్ళకి, వాళ్ళకి బాయ్ చెప్పురా రే.
చెప్పింది చెప్పింది.
చెప్పినావా?
నాని పిన్ని వచ్చిందిరా సంపు. ఏ నాని కనిపిస్తలేదు ఆరా నేనుగా.
వీళ్ళందరూ ఏడికొచ్చిర్రు అనుకుంటుంది ఇప్పుడు ఆమె.
నేను బిడ్డ వీళ్ళందరినీ ఆ రూమ్లోనే చూస్తా, గీడు వస్తున్నారు నన్ను ఆశ్చర్యపోతుంది.
దా, ఎక్కు. కింద మీ బా
ఆ బ్యాగ్ ఇప్పేసి వెనక పడేసి అయిపోయింది ఇక, ఎల్లుండి దాకా ప్రోగ్రెస్. అరే రేపు స్కూల్ ఉందా నాని?
పోతావా?
ఇదేంద్రా ఈ చెయ్యి మీద ఏంద్రా?
ఈమె చేతికి స్టార్స్ టాటోలు వేస్తున్నట్టు.
ఎవరు వేసుకుర్రా?
ఓ, ఎవరు వేసిర్రు నాని? ఏ టీచర్స్ వేసిర్రు?
టీచర్స్ వేసిర్రా?
టీచర్సా? అంటే ఇది కోడ్ ఉంది వాళ్ళకు, కోడ్ లాంగ్వేజ్.
ఏస్ కాదు, ఏమన్నా మంచిగా చేస్తే ఏమన్నా గుడ్డ అనిపిస్తే
గేమ్ ఆడిపిస్తు.
పోనీ
స్టార్లు వేస్తారేమో కదరా.
స్టార్స్ వేస్తారు, చెంపల పైన కూడా వేస్తారు.
నాని, ఏం చెప్పి ఏం చెప్పినావు నాని నువ్వు?
రేపు రానని చెప్పిందేమో. అవునా నాని, రేపు రానని చెప్పినావారా? రేపు నువ్వు పోతలేవురా స్కూల్కి?
ఏమన్నా ఉన్నాయా? ఓ, పెట్టించింది హోంవర్క్.
The following given homework, do the given, అంతే.
ఏం రాయలే, ఏం రాయలే.
నాని పాప
అరే బాబాయ్ వచ్చిండ్రా, బాబాయ్కి హాయ్ చెప్పు వారా. సెకండ్ బాబాయ్కి సెకండ్ ఇరా.
ఏడో బాబాయ్తో మాట్లాడతలే, మాట్లాడతలే.
ఇప్పుడు జర సిగ్గు సిగ్గు పడుతుంది.
గుడ్, జరసేపు అయ్యేదాకా సిగ్గుంటుంది ఆమెకు.
మళ్ళా
చిన్న సెకండ్.
సంపు అక్కడ గేట్ క్లోజ్ ఉంది, కార్లు లోపలికి పోనిస్తలేరు, నడుచుకుంటూ పోవాలి మనం.
వాళ్ళు విడలాగో ఈ లోపల కూడా పెద్దవాళ్ళు జరగటం లేదు.
ఆలోచన నేను దిగుతున్నా ఒక నిమిషం. గ్లాస్ వేసి సప్న.
దినా.
బైవాకా వామ్మో. ఇది పైకి ఎక్కనీకే దాదాపు హాఫ్ కిలోమీటర్ ఉంది. ఆడికెళ్ళి తర్వాత నడవాలంటే సుక్కలు కనిపిస్తాయి, తక్కువ దూరం లేదు. అవి హాఫ్ కిలోమీటర్ ఉంది గేట్. Very good.
అన్న కూడా పట్టదండి.
అలా కూడా పట్టదు కానీ అది.
ఏ లేచినవారా, ఏడికి వచ్చినవరా?
కొత్త కొత్తగా అనిపిస్తుంది, రోజు ఒక ప్లేస్ కి తిప్పుతురు.
డ్యామ్కి వచ్చినాం.
నవ్వుతుండు.
వాళ్ళ అక్క చూడగానే ఆనందం.
అప్పుడు అనుకున్నాడు అలా వచ్చినప్పుడు.
పనుకుంటు మంచిగా.
ఆహా,
క్రియాన్స్కి తెలుగు వచ్చినప్పుడు తిప్పితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు నాన్న పాప గుర్తుంటాయి ఇవన్నీ, ఆయన
ఏం గుర్తుండే,
ఈమె
గుర్తుండదు.
ఆమె కూడా గుర్తుండే, ఆమె కూడా మర్చిపోతుంది.
మర్చిపోతుంది. ఆమె కూడా
ఆమెకు చదువు కూడా చక్కగా గుర్తుంటలేదు ఈ మధ్య.
అవునా? అదే నెంబర్ 1 ఆమె.
అవును, చాలా నెంబర్ 1.
చదువులో నెంబర్ 1 మంచిగా చదువుతుంది. హైదరాబాద్ గేట్ natural height.
గెట్ natural high High
ప్రియాంశిలో చేసినావా అని
మేము వచ్చినప్పుడు డైరెక్ట్ బండి వేసుకుని ఆడికి పోయినాం.
అప్పుడు ఉండే, మేము కూడా పోయినాం కదా పైకి.
5 నిమిషాలు నానిగా తమ్ముడు నిన్ను చూస్తుండు, తమ్మునితో ఆడుకో.
పోదామా ఇక? ఏ నాని పోదామారా? ఓకేనా సంపూర్ణ పోదామా? క్రియాంశ్ బాబు ఏయ్ ఏయ్ ఆగో, ఏయ్ ఆగో, ఏమిరా
అయితే అప్పుడంతా లేదని ఇక్కడ అది కన్స్ట్రక్షన్ నడుస్తుంది కదా, అందుకని ఆపేసి ఆపేసి అక్కడ ఒక సైడ్ వర్క్ నడుస్తుంది,
లేదు, ఎవ్వరు లేరు, జనాలు లేరు. అయితే ఇంకేం వర్క్ ఇంకా లేదు, ఈ వర్కే నడిచింది.
అక్కడ నడుస్తుంది వర్క్.
దీనికోసం ఇగో ఈ బ్రిడ్జ్ చేసారుగా, దీనికోసమని ఇన్ని రోజులు ఆపిరు ఇది.
అంటే కూలిపోయింది కూలిపోయిందనా? రోడ్ వేస్తారు ఇక, సీసీ రోడ్ వేస్తారు. మా చుట్టూ సీసీ రోడే కానా?
మరి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
కానీ చూడనీకే చిన్నగా ఉంది కానీ ఎన్ని ఊర్లు.
సో టైం వచ్చేసి 8:30 అవుతుంది. మనోడు ఆల్రెడీ 8:30 అవుతుంది టైం.
8:30నా?
ఏం చేసారు పొద్దున్న లేచి? ఏం చేయలే, చాయ్ పెట్టుకొని చాయ్ తాగిరు.
టైం పాస్ చేసినాం.
అంతే,
అప్పటికే 8:30 అవుతుంది.
6 గంటలకు లేచినాం.
చెప్పనా? కళ్ళ తెలుసా ఎక్కడిరా నీయా? షర్ట్ల నా షర్ట్లనా? నా షర్ట్ ఎక్కడ రాత్రి తీసుకుని పోయినా గుర్తుందా నీకు? నువ్వే తీసుకుపోయినావు నాయి, నాయిగా నీయా?
మర్చిపోయింది.
బాగా గుర్తుంది రాత్రి విషయం ఆమెకు.
మర్చిపోరా, మర్చిపోతా.
నువ్వే నీకే కావాలన్నా, నాకు తెలియదు. క్రియాంష్ అయ్యో ఏం తినిపిస్తారు నీకు?
బిస్కెట్ బిస్కెట్
బిస్కెట్ ఆయననే తినేసిండు.
తింటాడా ఏం కదా? అక్క పెడుతుందా?
అక్కకే సరిపోదు, అక్కకే పెడితే
అక్కకే పెడుతుంది. బాధ
మంచిగా నానాలిగా
డైలీ
అయితే నిన్ను నానబెడుతుంది.
Healthy food.
Healthy food
ఇంకా బ్రేక్ఫాస్ట్ అని క్యారెట్ బీట్రూట్,
తినాలి అవి కూడా ఇంకా మంచిది చాలా.
ఒక దాంట్లో చట్నీ, ఒక దాంట్లో ఆనియన్, బీట్రూట్ క్యారెట్, ఒక దాంట్లో దోశ.
క్యారెట్ బీట్రూట్
నల్లలు రావా? ఎందుకు?
ఏందే బయట అన్ని బోలు ఉన్నాయి, ఈడిన్ని బోలు ఉన్నాయి.
ఏమో
మా ఇంట్లో ఎప్పుడు బోల్ ఎప్పుడు కట్టిన ఉంటాయి.
నిన్న సాయంత్రం దోమలే
తోమినా తోముకొని ఎప్పటికి ఉంటాయి, తోమాల్సినే ఉంటాయి ఎక్కువ.
నీళ్ళు చల్లేస్తా
తోమేసినాక సంపల కిందికి ఉన్నాయి, ట్రప్పులలో రెండు ట్రప్పులలో చేది పోయి.
మరి వాటర్ ఉన్నాయా లేవా? ఎందుకు ట్యాప్ వస్తుందా?
మళ్ళీ పైన ట్యాంక్ అయిపోతే ఎట్లా? ఈ కింద ట్యాంక్ కాలేదనుకో కడుగుతావు కదా.
రైట్, ఈరోజు ఇంటికాడ ఉంటాం, కడిగింది బెటర్. ఇంకా రాత్రి తోమలే చిన్న బాసనలు ఇవి, రాత్రి బాసనలు కదా ఇవి, రాత్రి బాసనలు ఇవి, ఇప్పుడు బాసనలు.
ఇప్పుడు బాసనలు ఇంకా రాలేవు.
ఓ my God, రెండు రింగుల రౌతూరు పడేసి శిష్య లోపల.
ఈడ పైపు ఇట్లా అని చెప్పి ఈడ పెడుతుండే కదా రౌతు.
పెట్టొద్దు, ఈడ ఏం పెట్టొద్దు, అన్నీ అన్నీ పడేస్తారు. ఈరోజు అడగాల మళ్ళీ సంపు. చాలా రోజులు నీడ కడిగినామంటే పైన స్ట్రాంగ్ అది కూడా కడగవచ్చు. ఇక రెండు సంపులు కడగాలి.
నల్ల రాకపోతే ఎట్లా?
వస్తుంది, ఎందుకురా, ఎన్ని రోజులు రాదు?
ఏమో ఈ రోజు రాను, నైట్ కూడా రాలేదు అసలు. నైట్ వస్తే దీని పైన ఉంటుండే నీళ్ళు.
ఆహా.
నైట్ రాలేదు.
ఇన్ఫార్మ్ చేస్తారు ఇలా వస్తా రాదా అని చెప్పేసి. కానీ మనం కడిగింది బెటర్లే. నేను కూడా అనుకుంటున్నా ఎప్పుడు కాలైతే ఎప్పుడు కాలైతే, ఈరోజు కాలైంది.
ముంతలు కూడా ఉతికేద్దాం అనుకున్నాం.
అవునా?
సండే రోజు ఉతికేద్దాం, సండే హాలిడే ఉంటుంది కదా.
సండే మనకు షూటింగ్ ఉంటుంది కదా. ఎవ్రీ సండే గుర్తు పెట్టుకో, షూటింగ్ పక్క. అన్న కూడా చెప్పిండి, ఎటు పెట్టుకుంటలేడు సండే సండే.
అవునా? అయితే పొద్దున్నే 5కి లేచి
జాడిచ్చి షూటింగ్ పోదామా?
ఆ, మరి.
అప్పుడు ఈయనే పానం మర్చిపోతుంది.
ఏం కాదు, మరి శనివారం రోజు డ్యూటీ ఉంటుంది కదా నీకు?
ఈ సాటర్డే ఉంటుంది, నెక్స్ట్ సాటర్డే ఉండదు. రేపే సాటర్డే. ఏమైందన్నా, నీ కళ్ళద్దాలు దొరకలేదా? రా, నేను దేవులాడిస్తావు. దొరికినాయా మరి? ఇలా నన్ను అంటావేమరా, నేను తీసుకుపోయినా. మూత చూసుకో, మూత చూసుకో, పెట్టుకో ఒకసారి కళ్ళద్దాలు పెట్టుకో, మంచిగా ఉంటుంది నీకు అవి. అప్పుడు నాన్న పెట్టిన. మంచిగా పెట్టుకో, మంచిగా పెట్టుకో. వా సూపర్ రా, బాగుంది. ఏం చేస్తున్నాడు?
నాకు షర్ట్ ఐరన్ కావాలంటే.
అరే అన్న స్కూల్ కూడా పోతున్నాం ఈరోజు. వైట్ షర్టా? నేను కూడా పోతామ్మా, నాకు కూడా పెట్టి ఇంకోటి రెండు షర్ట్లు వేసి.
రెండా?
నాకోటి స్కూల్ కాడ పోయి రావాలా. నాన్న పాపని తోలుకోవాలా? లాస్ట్ ఇయర్ తోలుకోయినాం.
మరి ఇక్కడ నేను స్నానం చేసి
మరి తొందర రెడీ అయిపించి పెట్టేసి ఆమె కూడా.
నీళ్ళు పెట్టు.
తొలుకోయి, అట్లా తోలుకొని వస్తాం.
నీళ్ళు పెట్టు.
సూపర్ ఉందిరా నీకు, మెక్క కన్నా నీకే బాగుంది అది. పెట్టుకో మళ్ళీ సరే పెట్టుకో.
నోట్లో పెట్టుకుంటున్నాను.
రెడీనా నాని? పప్ప రాలే గారు ఇంకా? పప్పు వచ్చినాక పోదామా?
అది ఈ హ్యాండ్ నాని.
ఆ? పో. పింక్ కలరా? కాదురా, గ్లాజులు గాజులు పింక్ కలరేగా. వద్దే, టిఫిన్ అయిందా? ఏం టిఫిన్ ఈరోజు? పెంక పెట్టిన అంటే దోశలా? అబ్బా, చట్నీ.
చెయ్యాలి, చేస్తా.
ఉప్మా వస్తున్నావుగా?
ఏ ఉప్మా ఎందుకు?
ఉప్మా నాకు ఇష్టంగా వదినే, చాలా అవుతుంది ఉప్మా నాకు అసలు. టిఫిన్ తినక ఎంత సండే రోజు మనం షూటింగ్లో ఉంటాం.
సండే రోజు వస్తుంది. ఎంతసేపు?
మీరు రెడీ అయ్యానికి ఎంత అవుతుంది?
రేపు అన్ని రెడీ చేసి పెట్టుకుందాం. ఎల్లుండి మబ్బుల్ని లేచి పోస్తా.
చూస్తా అయితే. చూస్తా.
ఏమో తెలియదు.
నేను ఈరోజే అనుకున్న షూటింగ్ ప్లాన్, కానీ అన్న బిజీ బిజీగా ఉన్నాడు ఇవాళ. స్కూల్ కాడికి పోయి ఇంకా రాలే, పొద్దుగా లేచి పోయారు.
వస్తా అన్నాడు. ఇప్పుడు వచ్చి స్నానం చేసి నాన్నగారిని తోలుకొని పోతా అని చెప్పిండు. మరి ఏం చేస్తాడో చూద్దాం.
పోతాడు ఎందుకు, నేను కూడా పోతా. అయితే లాస్ట్ ఇయర్ పోయినాం, నేను నాన్న పాప అన్న ముగ్గురం పోయినాం.
నాన్న
ఈసారి నేను కూడా పోతా.
ఈసారి నాన్నగారి స్కూల్ ఉంది కానీ ఆమెకి పొద్దున్నే తొందరనే ఉంది.
అంత ఎర్లీ మార్నింగ్ ఒక్క నెంబర్
లేవ్వది ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత పొద్దున, అందుకని చెప్పి లేపాలి ఆమె.
మరి చక్కెర వేస్తున్నాయి ఇలా,
కలర్ వస్తుంది చక్కెర వేస్తే.
చక్కెర వేస్తే కలర్ వస్తుంది దోశలో. వా, నేను ఇప్పుడే చూస్తున్నా,
నేను ఎప్పుడైనా వేస్తాను చక్కెర.
నేనైతే ఇప్పుడే చూస్తున్నా మరి చక్కెర వేయంగా. మరి తీయ ఉంటాయి కదా దోశలు కావా?
ఎందుకు తీయాలంటే ఏం కావు, మంచిగా.
ఇప్పుడు చట్నీ ఏం చేస్తున్నావు మరి?
పల్లీలు కొబ్బరి చట్నీ చేయాలా, పల్లీల చట్నీ చేయాలా?
కొబ్బరి చట్నీ. కొబ్బరి చట్నీ అయితేనే మంచిగా అనిపిస్తుంది తింటుంటే.
ఇక్కడ కొబ్బరికాయ ఉంది, అది పగలగొట్టి మన చెల్లెల ఇంటి కాడికి వెళ్ళి తీసుకొచ్చాను.
తొలవాలా?
అదే ఆంటీ వాళ్ళు ఇయ్యలే, అదొకటి వలగొడదాం.
సరే. మిగిలిన యారా గాజులు అవి బాగున్నా నాన్న. ఇది చూడు, డ్రెస్ చూపెట్టాను నేను ఒకసారి. ఎప్పటిదా డ్రెస్ ఇది? నీ బర్త్డేదా?
బర్త్డే
ఎవరు ఇప్పించిర్రా? నాన్యా?
కాదు, అమ్మమ్మ
అమ్మమ్మ ఇప్పించిందా? అరే లిప్స్టిక్ పెట్టుకున్నారా నువ్వు?
పిన్ని పెట్టింది.
పిన్ని పెట్టిందా? ఏం పిన్ని నువ్వు పెట్టుకున్నట్టు ఈమె కూడా అలవాటు చేసినావా?
అంతగా మరి
ఈమె ఎప్పుడు పెట్టుకోలేదు అసలు.
ఇప్పుడు పెట్టింది అందుకే నేను.
చేస్తున్నా
ఇంతవరకు అలవాటు ఇవాళ అలవాటు
అయిపోలే ఇంకా దోశలు పోసిరా?
పల్లీలు కొన్ని
అప్పటికే అయిపోతుంది.
ఒక్కటి రెండు ఎందుకు ఇంకా పోయారా ఆపరేషన్ మళ్ళా?
ఏ చట్నీ చేసినాక పోద్దామని ఆపేసిన.
విన్నా.
అప్పుడు వేడి వేడి ఉంటాయి ఇక.
కొబ్బరి చట్నీ అన్న పల్లీల చట్నీ చేస్తున్నావు మళ్ళా?
అయ్యో లేచిన కొబ్బరి
ఇదా? వా, మళ్ళీ మిక్సీ పట్టాలా? మిక్సీ పట్టి పల్లీలు వేసి మళ్ళీ
పచ్చిమిరపకాయలు వేసి
పచ్చిమిరపకాయలు వేస్తారా? నాకు పచ్చిమిరపకాయలు పడాయి నిజంగా నాకు చేత అంటే ఫార్మాలిటీగా.
కొన్ని కొంచెం వేస్తా.
తొందర ఏం పడుతుంది ఇంకా?
ఇవన్నీ కానీ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఇక.
తొందర తొందర మళ్ళీ స్కూల్ కాడ పోవాలి. అన్న వచ్చుడే ఆలస్యం. అన్న రాగానే ఏ నడరు నడరు అంటాడు మళ్ళీ. నాన్న పాప రెడీ అయింది.
బాగా వచ్చినాక కూడా టిఫిన్ చేసి పోతారు కదా.
నాన్న పాప రెడీ అయింది, ఇప్పుడు నేనే రెడీ కావాలి ఇక.
సరే.
సో ఇంట్లో పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. పొద్దుగా లేచినప్పటి నుంచి బట్టలు బాసనలు అదో పని ఇదో పని చేస్తూ ఉన్నారు. నాన్న పాప రెడీ అయిపోయింది, ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి. అన్న వచ్చిందంటే స్కూల్కి వెళ్ళేసి కొద్దిగా ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, అన్న వాళ్ళు అక్కడ సౌండ్ ఇప్పిస్తా అని చెప్పారు కదా, ప్రోగ్రామ్స్ అయిపోయి స్టార్ట్ అవుతున్నాయి ఆడ.
అయిపోయిన ప్రోగ్రామ్స్ అన్నీ.
అక్కడ సౌండ్ సెట్టింగ్ చేయడానికి కానీ పొద్దుగానే పోయిరాళ్ళు, ఇంకా రాలేదు. అన్న రాగానే స్నానం చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. సో మిగతా వీడియో అయితే కంటిన్యూ చేద్దాం రాత్రి వచ్చే వీడియోలో. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు ఈరోజు ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఈరోజు వీడియోలో అమ్మ పోచమ్మ చేతి వంట ఛానల్లో వీడియో రిలీజ్ అయింది, తప్పకుండా చూడండి. సో ఈరోజు వీడియో అయితే ఇంతే.
బాబాయ్ బాబాయ్,
నచ్చితే లైక్ చెప్పినాను
ఇక నాన్న నిన్న జిడ్డు పోలే అని కళ్ళ పెట్టుకొని మస్తుంది.
నీ కళ్ళద్దాలా? సో ఇందాక ఈమె పెట్టుకున్న కళ్ళద్దాలు అప్పుడు మా అమ్మ పెట్టుకుండే, అది బాగా గుర్తు చేస్తుంది. ఈరోజు పొద్దు నుంచి అదే గుర్తు చేస్తుంది. పోచమ్మ చేతి వంటలు ఇక్కడ వీడియో తీసినాం కదా, అప్పుడు నాని ఉండే నేను చిన్నవాడిని అని చెప్పేసి చెప్తా ఉన్నది బయట తెలుసుకోతే <laughs> అప్పుడు గుర్తు చేసుకుంటా ఉన్నది. సో ఈరోజు వీడియో తింటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.
బాబాయ్.